Welcome to INB news. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవం మే 21 నుండి జూన్ 21 వరకు యోగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోంది. పట్టణంలో, గ్రామాల్లో, వివిధ ప్రాంతాల్లో ఈ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. కార్యక్రమాలు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. కార్యక్రమంలో యోగా ట్రైనర్ ఉచితంగా శిక్షణ అందించబడుతుంది. ఈ కార్యక్రమాల ద్వారా ప్రజలకు యోగా ప్రాముఖ్యతను తెలియజేయడం, వారి ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, మానసిక ప్రశాంతతను పొందడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు రాజుపాలెం మండల తహసీల్దార్ N Durgeswararao, GV Satyanarayana, EOPRD Pagadala Mokkanti, MEO Mallikarjuna Sharma, panchayat secretary B Suresh, PRO Nagalakshmi, స్థానిక నాయకులు పగడాల శ్రీనివాసరావు, పులిబండ్ల సాంబశివరావు, వాస వెంకటేశ్వర్లు, లంక వీరయ్య, జంగం రాజేశ్వరరావు, కేదారి రమేష్, చొక్కా శ్రీనివాసరావు, జలపాటి సోమయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆసనాలను ఏర్పాటు చేయడం ద్వారా ఆ యోగాలో తమ జీవితాన్ని తీర్చిదిద్దుకోవడం, తద్వారా వ్యాధులకి సరైనటువంటి మానసిక స్థితికి, అంటే శరీరానికి మనసుకి అనుసంధానమే యోగా అనేటటువంటిది, ఇవన్నీ కలుగజేయాలనే ఉద్దేశంతో గ్రామంలో ప్రజలందరికీ కూడా దీని గురించి తెలియజేయడం, ర్యాలీలు నిర్వహించడం, వాళ్ళందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేసి కొంతమంది ట్రైనర్స్ని పెట్టేసి మన సచివాలయ సిబ్బందికి, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా వాటి పట్ల అవగాహన కల్పించి గ్రామాల్లో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ నిర్వహించడం కూడా జరుగుతూ ఉంది. ఒక్కొక్క బ్యాచ్కి 50 మంది చొప్పున పెట్టేసి 50 నుంచి 70 మందితో ఒక 2-3 రోజుల అవగాహన కార్యక్రమం చేపించడం జరుగుతుంది. ప్రాథమికమైనటువంటి ఆసనాలే 70-75 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు కూడా చేసేటటువంటి ఆసనాలే ఇవి. నిన్న సత్తెనపల్లి, చిలకలూరుపేట, నరసరావుపేట ప్రత్యేకంగా జరిగినాయి. ప్రతి గ్రామంలో కూడా జరిపి ఈ రోజుల్లో కనీసం 3 రోజుల పాటు ప్రాక్టీస్ చేసుకుంటూ 21వ తారీఖున కనీసం 2 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి చోట మన మండలంలో అయితే 143 మంది, 143 ప్రదేశాల్లో స్కూల్స్ కావచ్చు, అంగన్వాడీ బిల్డింగ్స్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఇలాంటి పబ్లిక్ ప్లేసెస్ కావచ్చు, ఎక్కడైనా సరే 143 మందితో దాదాపు 20,000 మంది ఒక భారీ స్థాయిలో ప్రోగ్రాం జరిపించాలని, అట్లాగే రాష్ట్రంలో 2 కోట్ల మంది గౌరవ ప్రధానమంత్రి గారు వచ్చిన సందర్భంగా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మనందరం కూడా దీని పట్ల ప్రాథమిక అవగాహనలో పెంపొందించుకోవడం, ట్రైనింగ్ పొందడం, తర్వాత ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడం, 21వ తారీఖున ఒకే టైంలో జూన్ తారీఖు 21వ టైంలో అందరూ కూడా తమ తమ గ్రామాల్లో, తమ తమ ప్రాంతాల్లో, తమ తమ వాడల్లో ఆ కార్యక్రమాన్ని నిర్వహించి దీన్ని జయప్రదం చేయవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను. మన రాజుపాలెంలో ఏ ప్రోగ్రాం పెట్టినా కానీ గ్రామ పెద్దలు దానికి ముందుకు వచ్చేసి దీన్ని జయప్రదం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ గ్రామస్తులందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి మీ మీ వీధుల్లో ఉన్నటువంటి వాళ్ళని కానీ, మీ మీ బజార్లో ఉన్నటువంటి వాళ్ళని, అన్ని వర్గాల ప్రజల్ని, స్టూడెంట్స్ని, పెద్దవాళ్ళని, ఆడవాళ్ళని అందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి ఆ ఒక్కరోజు కార్యక్రమం జరపడానికి వీలుగా ముందుగా జరిగేటటువంటి శిక్షణ కార్యక్రమాలకు హాజరయ్యేటట్టు, ప్రోగ్రామ్ అంతా కూడా సక్రమంగా జరిగేటట్టు, చివరి రోజు జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు ఆ యోగా దినోత్సవ కార్యక్రమంలో ఒకే టైంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతూ మీ అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వెళ్ళిన తర్వాత దీన్ని ప్రాక్టీస్ చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. Thank you, thank you అన్నారు.